ఆ రాత్రి అయితే చాలా దారుణంగా మాకు చాలా భయభ్రాంతులు అయిపోయింది. మాకు భోజనాలు కూడా లేకుండా పోతుంది. ఇప్పుడు ఎలాగ ఎలాగో కూడా మాకు తెలియదు. బస్సులన్నీ కూడా ఆపేశారు సార్. మేము అడిగాం అంతగా అంతలా కూడా మేము ఏం అభ్యర్థిస్తున్నాం సార్. మేము ఎలాగ బయటకు వస్తామో మాకు తెలియట్లేదు సార్. సార్
అమ్మా, ఇప్పుడు టోటల్గా ఎంతమంది ఉన్నారు?
దర్శనం కోసం వచ్చాం సార్.
టోటల్ ఎంతమంది ఉన్నారు మీతో?
సార్ ఆ టోటల్ మేము మొత్తం ఫ్యామిలీ అండి ఎనభై ఒక్క మనిషి ఉన్నాం సార్.
ఎనభై ఒక్క మంది ఉన్నారు. ఇప్పుడు ఎనభై ఒక్క మందికి ఇప్పుడు వాటర్, ఫుడ్ ఏంటి status?
అవును సార్. Sir
Water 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 food status ఏంటమ్మా?
ఆ వాటర్ సప్లై ప్రెసెంట్ మన హోటల్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ భోజనం సార్ ఆ ఏది ఎక్కడ మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది. కొంతవరకు మేము తినేసాం తప్ప ఇక్కడ స్పేస్ చేస్తాం sir.
Okay, how far are you from the airport అమ్మా? ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు? ఖాట్మండు ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం అమ్మా?
Airport sir sir one and half kilometre sir one and half kilometre sir.
Okay, one and half kilometers.
Kilometre అంటే sir.
Okay అమ్మా. అమ్మా, మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్బ్యాక్ is the following అమ్మా.
Pashupatinath temple opposite.
Yeah, please wait, please wait.
అవును sir.
మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మీరు ఎక్కడున్నారో you have to stay there అమ్మా. మేము will be in touch with you. మేము కోఆర్డినేట్ చేస్తాం, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా time to time.
Sure
Every two hours we will reach out you అమ్మా. Will give you feedback, nothing to worry.
sure sir.
I'm coordinating with Ministry of External Affairs.
Thank you sir.
అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు. బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చడానికి.
Okay sir.
కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము. As soon as it opens up మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మేము కంగారు పడము. అది number one.
Thank you thank you very much sir.
Number two అమ్మ,
Sir, we hope you are there for.
we are there అమ్మ, నథింగ్ టు వరీ అమ్మ. సెకండ్ క్వశ్చన్, మీరందరూ వైజాగ్ కదా?
అవును sir. Yes sir.
Okay, ఎనభై ఒక్క మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా?
Yes sir.
Okay అమ్మా.
Yes sir.
So you stay where you are అమ్మా. We will come back to you in two hours. Every two hours will touch base with you. Okay, stay safe అమ్మా.
Thank you so much sir. Thank you. Thank you sir. Thank you very much sir.
Thank you అమ్మా. ఉంటానమ్మా. జై హింద్ అమ్మా.
Thank you sir. Thank you.
జై హింద్.